Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము 49వ అధ్యాయము 14, 15 వచనాలు. అయితే సీయోను, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభువు నన్ను మరచిపోయి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు, కానీ నేను నిన్ను మరువను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి సృష్టికర్త, సర్వాధికారి అయినటువంటి దేవుడు మనుషుల యొక్క హృదయాలను, అంతరంగాలను ఎరిగినటువంటి దేవుడు. చాలామంది జీవితాలలో ఇదిగో ఈ నూతన సంవత్సరం 3 మాసములు అయిపోయింది, ఇదిగో 4వ మాసంలోనికి వచ్చాను, కానీ నన్ను దేవుడు మర్చిపోయి ఉన్నాడు, నా కార్యాలు సఫలము కాలేదు, నేను అనుకున్న కార్యాలు జరగలేదు, నేను ఆశించిన ప్రార్థించినవి నాకు ప్రభు ఇవ్వలేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకొరకే ప్రభు వారు సెలవిస్తున్నటువంటి మాట, ఇదిగో నేను నిన్ను మరువను, విడువను, ఎడబాయను. ఒకవేళ తల్లి అయినా తన చంటి బిడ్డలను మరవచ్చేమో, కానీ నా మటుకు నేనైతే నిన్ను ఎన్నడూ కూడా మరువను అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మాట నమ్మదగినది, ఆయన మాట విలువైనటువంటిది. ఆయన నిశ్చయముగా తగు సమయమందు మిమ్మలను హెచ్చించేటువంటి నమ్మదగిన దేవుడు. ఒకవేళ కన్న తల్లి తండ్రి కూడా మరిచేటువంటి రోజులు ఈ రోజులు. అన్నదమ్ముళ్ళు, సహోదరులు, సహోదరీలు, స్నేహితులు, ప్రాణ స్నేహితులు కూడా మరిచిపోయేటువంటి రోజులు ఇవి. అంటే ఆనందంగా సంతోషంగా ఉంటే అందరికీ గుర్తొస్తారు, కానీ కష్టములో బాధలో ఉన్నటువంటి ఏ మిత్రులు కానీ, ఏ సేవకులు కానీ, ఏ వ్యక్తులు కూడా గుర్తుకు రారు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ప్రభువారు ఎంత గొప్పవారు అని అంటే, ఒకవేళ తల్లి అంటే మామూలుగా నవమాసాలు కష్టపడి మోసి కనినటువంటి తల్లి కూడా మర్చిపోవచ్చేమో ఒకవేళ, కానీ నేను మిమ్మల్ని మరువను. ఎందుకంటే ఆదిలోనే మిమ్మల్ని నేను ఎరిగినటువంటి దేవుడను, తల్లి గర్భంలో రూపింపబడక మునిపే నేను మిమ్మల్ని ఎరిగినటువంటి దేవుడను అని ప్రభువారు సెలవిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ప్రతి కార్యాన్ని సఫలపరిచే దేవుడు ఆయన.
ఆయన సమయమందు తప్పకుండా సఫలపరుస్తారు. అప్పటి వరకు నమ్మకముగా, విశ్వాసముగా, ప్రార్థనాపూర్వకముగా, పరిశుద్ధముగా బ్రతుకుతూ ఉండడమే మన బాధ్యత. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు 3 మాసాలు అయిపోయినాయి, ఇంకా నేను అనుకున్న కార్యాలు కాలేదని ఒకవేళ బాధపడుచు ఉంటే ప్రభు మాట్లాడుచూ ఉన్నారు, మీ తల్లిదండ్రులు మరిచినా నేను నిన్ను మరువలేదు, నేను నిన్ను బలపరుస్తాను, నేను నిన్ను స్వస్థపరుస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్పగా దీవిస్తాను, నీ కార్యాలు సఫలపరుస్తాను, నా మీద విశ్వాసం ఉంచు అని ప్రభు వారు వాగ్దానం చేస్తున్నారు. ఈ April మాసం వాగ్దానము ప్రతి జీవితంలో నెరవేర్చబడుట కొరకు ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలను 3 మాసాలు కాపాడినందుకు మీకు కృతజ్ఞతలయ్యా. 4వ మాసంలో ప్రవేశింపచేశారయ్యా. మీరే సహాయము చేసి ఈ మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు అయ్యా బిడ్డలకి తోడుగా ఉండండి నాయన. అయ్యా, మీరు మర్చిపోవద్దు తండ్రి, బిడ్డల కార్యాలు సఫలపరచండి నాయన. అధికారులు మర్చిపోతారు, నాయకులు మర్చిపోతారు, అనేక మంది ఆప్తులు కూడా మర్చిపోవచ్చు, కానీ మీరు మరువని దేవుడని మరి ఒకసారి వాగ్దానం ఇచ్చారయ్యా. మీరే మీ బిడ్డలను దీవించండి, వారి అవసరాలు కొరతలు తీర్చండి ప్రభా. April మాసం అంతయు మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు వారి ప్రయాణాలను మీరు దీవించుదురుగాక, వారి అవసరాలను కొరతలను మీరు తీర్చుదురుగాక, ఆరోగ్యముతో సమృద్ధితో ఆశీర్వదించుదురుగాక. ప్రభా యేసునామమున అడుగుచూ ఉన్నాం నాయన, మీరే సహాయం చేయండి అయ్యా. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగాలు ఈ మాసంలో దయచేయమని అడుగుతూ ఉన్నాం ప్రభువా. గర్భఫలము లేనటువంటి బిడ్డలకు మీరే గర్భఫలములు కన్ఫామ్ చేసి బలమైన బిడ్డలను మీరే దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఆర్థికపరమైన అప్పుల బాధలో ఉన్నటువంటి బిడ్డలను మీరే ఆదరించి ప్రతి అప్పును కొట్టివేసి బలపరచమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభువా, వేదనలో శోధనలో ఉన్నటువంటి కుటుంబాలను మీరే దీవించి ఆశీర్వదించమని, ఈ మాసము నూతన మాసము దీవెనలతో ప్రతి బిడ్డను దీవించమని, ఈ దినకాలపు దీవెనలతో ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించి సమృద్ధిగా బలపరచమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.